నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే పలువురు అభ్యర్థులతో బీజేపీ 7వ జాబితాను విడుదల చేసింది. మహారాష్ట్రలోని అమరావతి స్థానం నుంచి గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందిన సినీనటి navneet kaur రాణాను బరిలో దించాలని బీజేపీ నిర్ణయించింది. ఈ మేరకు బీజేపీ కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదంతో తమ పార్టీ అభ్యర్థిగా ఆమె పేరును బుధవారం రాత్రి ప్రకటించింది. 2019 లోక్సభ ఎన్నికల్లో అమరావతి స్థానం నుంచి శివసేన నేత ఆనందరావు అడ్సుల్పై navneet rana స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన విషయం తెలిసిందే. హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ రాజీనామాతో కర్నాల్ అసెంబ్లీ స్థానం ఖాళీ కావడంతో అక్కడ్నుంచి ప్రస్తుత సీఎం నాయబ్ సింగ్ సైనిని పోటీలో నిలిపింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 అసెంబ్లీ స్థానాలతో పాటు మరికొన్ని సీట్లకు అభ్యర్థులను ఖరారు చేసింది. కాగా మార్చి 26న పార్టీ సార్వత్రిక ఎన్నికలకు అభ్యర్థుల ఆరో జాబితాను విడుదల చేసింది. రాజస్థాన్లోని దౌసా లోక్సభ స్థానం నుంచి కన్హయ్యలాల్ మీనా, కరోలీడోల్పూర్ స్థానం నుంచి ఇందుదేవిని పార్టీ బరిలోకి దించింది. కాగా మణిపూర్ ఇన్నర్ స్థానం నుంచి తౌనోజం బసంత కుమార్ సింగ్ పోటీ చేయనున్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.